Hi friends, welcome to my channel. ఈరోజు eggbiryani తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా బాస్మతి రైస్ నానబెట్టుకుందాము. హాఫ్ అన్ అవర్ బాగా నానితే రైస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకొని మన ఇష్టమండి, మనకి ఇంట్లో తినేదాన్ని బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. చుట్టూ ఘాట్స్ పెట్టుకొని ఇరువైపులా కొద్దిగా పసుపు, కొంచెం కారము, కొంచెం సాల్ట్ వేసి ఎగ్కి బాగా అప్లై చేసి ఉంచుకోవాలి. అలా వేయడం వల్ల చక్కగా ఎగ్కి అనేది ఉప్పు కారం బాగా పట్టి టేస్టీగా ఉంటుంది, చప్పదనం ఉండకుండా. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొంచెం నెయ్యి వేసి బాగా వేడెక్కిన తర్వాత అలా రెండు కలిపి వేసుకుంటే రైస్ అనేది టేస్ట్ ఉంటుంది. బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగించుకోవాలి. త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ చల్లుకుంటే త్వరగా ఏగుతాయి. ఏగిన బ్రౌన్ కలర్లో ఏగిన ఆనియన్స్ ప్లేట్లో తీసి పక్కన ఉంచుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ అంటే మనం వేగించుకోవడానికి సరిపడా ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే చక్కగా ఉప్పు కారం ఎగ్ అనే ఘాటుకు అనేది బాగా పడుతుంది. ఫ్రై చేసుకొని అవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని biryani ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఒక 4 పచ్చిమిర్చి, హాఫ్ కేజీ రైస్కి 4 పచ్చిమిర్చిలు అయితే సరిపోతాయి. కొంచెం కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో, ఒక టమాటో సరిపోతుందండి హాఫ్ కేజీ రైస్కి. టమాటో బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం biryani పౌడర్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాజీరా వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని శుభ్రం చేసుకొని ఆ రైస్ అనేది వేసి చక్కగా ఒక 2 మినిట్స్ బాగా కలిసేలాగా కలిపి ఉంచుకోవాలి. అలా ఫ్రై చేస్తే రైస్ అనేది చక్కగా టేస్టీగా ఉంటుంది. మనం బ్రౌన్ కలర్లో వేగించుకొని పక్కన ఉంచుకున్నవి కొంచెం వేసుకొని 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని బాగా కలిపి.
పైన మనం ఫ్రై చేసుకునే ఎగ్స్ పెట్టేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలండి. 10 నిమిషాల్లో మనకి eggbiryani రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి biryani, eggbiryani చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టి టూ విజిల్స్ వేస్తే చాలు. మరీ ఎక్కువ విజిల్ వేస్తే అన్నం అనేది మెత్తబడిపోతుంది. చూసారు కదా, 2 విజిల్స్కి మనకి చక్కగా బాయిల్ అయ్యింది. మనం బ్రౌన్ కలర్లో వేగించుకున్న ఆనియన్స్ కొంచెం పైన వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. eggbiryani చేసుకోవడం కూడా చాలా ఈజీ, మీకు కూడా నచ్చుతుంది.